దేశవ్యాప్తంగా ఆధార్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ కొత్త రూల్స్ అయితే అమల్లోకి రాబోతున్నాయి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే ఒకసారి గుర్తుపెట్టుకోండి. సో చాలామంది అయితే ఆధార్ కార్డుని మనకి ఎన్ని విధాలుగా ఎప్పుడు ఏ విధంగా అప్డేట్ చేసుకోవచ్చు, పేరుని ఎన్నిసార్లు మార్చుకోవచ్చు, అడ్రస్ ఎన్నిసార్లు మార్చుకోవచ్చు, ఇలా చాలామంది అయితే చాలా రకాలుగా డౌట్స్ ఉంటాయి. దాంతోపాటు ఇప్పుడు ఈ మధ్య ఒక ఆధార్ యాప్ అనేది ఒకటి కొత్తగా ట్రెండ్ అవుతుంది. సో ఆ ఆధార్ యాప్ అనేది ఇప్పుడు మనకు వచ్చిందా లేదా ఎప్పుడు వస్తుంది, ఇవన్నీ వివరాలు కూడా తెలుసుకుందాం. దాని ద్వారా వస్తే మీరు హోటల్స్లో కానీ ఇతర ఇతర దేశాలకు వెళ్ళేటప్పుడు మాత్రం మీరు అక్కడ ఆధార్ ఫిజికల్ కార్డు ఇవ్వకుండా జస్ట్ ఒక చిన్న అథెంటికేషన్తో మీరు ఆధార్ అయితే పాస్ అవుట్ అయిపోవచ్చు. సో ఇలా కొన్ని కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ అయితే మార్పులు చేర్పులు చేశారు, వాటి గురించి అయితే తెలుసుకుందాం. ముందుగా ఈ ఆధార్ కార్డులో చేంజెస్ అయితే ఒకసారి చూద్దాం. ఎవడైనా ఇస్తే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలు ఒకటైతే ఆధార్ కార్డు ఎంత ముఖ్యమో అందరికీ తెలుసు. ప్రభుత్వ పథకాలకి ఇది తప్పనిసరి. ఇక ప్రైవేట్ సంస్థల్లో గుర్తింపుగా మ్యాండేటరీ. స్కూల్ అడ్మిషన్లు, బ్యాంక్ ఖాతాలు తెరవడం వంటి ఈ ఆధార్ నెంబర్కు తప్పనిసరిగా ఉంటుంది. ఒక ముక్కలో చెప్పాలంటే వ్యక్తి గుర్తింపుకు ఆధార్ కార్డే ముఖ్యం. ఇలాంటి సమయంలో ఆధార్ కార్డు తప్పుడు సమాచారం ఉంటే సమస్యలకైతే దారితీస్తుంది. ఈ సమస్యలకు చెక్ పెట్టేందుకు UIDAI మన వివరాలు అప్డేట్ చేసుకునేందుకు అవకాశం అయితే ఇస్తుంది. అయితే అప్డేట్ చేసుకునేందుకు కొన్ని లిమిటెడ్ అవకాశాలు మాత్రమే ఇచ్చింది. ఆధార్ కార్డులో పేరు, అడ్రస్సు, మొబైల్ నెంబర్ వంటి సమాచారాన్ని ఎన్నిసార్లు అప్డేట్ చేసుకోవచ్చు అనేది కూడా ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా ఈ మొబైల్ నెంబర్ అప్డేట్ ఒకసారి గమనిస్తే ఆధార్ కార్డుకు లింకప్ చేయబడిన మొబైల్ నెంబర్ను ఎన్నిసార్లు అయినా కానీ అప్డేట్ చేసుకునే అవకాశం అయితే ఉంది. మొబైల్ నెంబర్తో మనకి తప్పులున్నా లేదా కొత్త నెంబర్ తీసుకున్నా అప్డేట్ చేసుకోవచ్చు. మొబైల్ నెంబర్ అప్డేట్కు లిమిట్ ఏమీ లేదనమాట. మీరు ఎన్నిసార్లు అయినా కానీ మార్పులు చేర్పులు అయితే చేసుకోవచ్చు. ఇక పేరు అప్డేటు, చాలామంది అయితే ఇంటి పేరు మహిళలకి మారుస్తూ ఉంటారు. అదేవిధంగా కొన్ని మార్పులు చేర్పుల వల్ల ఈ పేర్లు అనేవి కూడా మారుస్తూ ఉంటారనమాట. సో గతంలో ఒక పేరు ఉంటుంది, ఇప్పుడు కొత్త పేరు పెట్టాల్సి వస్తుంటే అలా కొంచెం మార్పులు చేర్పులు ఉంటే స్పెల్లింగ్ అనే మిస్టేక్ ఉంటుంది. సో అలా కొన్ని చేర్పులు అయితే ఉంటాయి. కాబట్టి ఆధార్ కార్డులో పేర్లు ఏదైనా తప్పు ఉంటే మార్చడానికి మాత్రం కఠినతరమైన రూల్స్ అయితే పెట్టేశారు. ఆధార్ కార్డులో ఉన్న పేరులో ఏదైనా సవరణలు చేసుకోవాలంటే మాత్రం కేవలం 2 సార్లకు మాత్రమే అవకాశం అయితే ఇచ్చారు కేంద్ర ప్రభుత్వం వారు. కాబట్టి మీరు పేరు అప్డేట్ చేసుకునే ముందు జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి. అప్డేట్ చేసుకునే ముందు అప్డేట్ చేసుకునేందుకు పాన్ కార్డు కానీ, మ్యారేజ్ సర్టిఫికేట్ కానీ, పాస్పోర్ట్ కానీ ఇలాంటి ప్రూఫ్స్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక చాలామంది డేట్ ఆఫ్ బర్త్ అనేది మార్చాలని చూస్తూ ఉంటారు. దీనివల్లనే ఇప్పుడు చాలా సమస్యలు అయితే వస్తూ ఉంటాయి. సో కొంతమంది పెద్దవారు వాళ్ళు వయసు లేనప్పటికీ కూడా పెన్షన్ పొందడానికి, ఒకవేళ వయసు ఉన్నప్పటికీ కూడా ఆధార్ కార్డులో వయసు లేకపోవడానికి, ఇలా అనేక రకాల కారణాల చేత కొన్ని ప్రభుత్వ పథకాలు అందట్లేదు. ఇలా కొన్ని కొన్ని కారణాల చేత వాళ్ళు పుట్టిన తేదీని అప్డేట్ చేయాలనుకుంటారు. పిల్లలు అయితే మాత్రం వాళ్ళ యొక్క ఆధార్లో ఈ డేట్ ఆఫ్ బర్త్ అనేది మ్యాచ్ అవ్వకపోవడం, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లో ఒకటి ఉండడం, ఆధార్ కార్డులో ఒకటి ఉండడం, ఇలా కొన్ని కొన్ని రకాల మార్పులు చేర్పులు అయితే జరుగుతున్నాయి. ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకి ఈ ఆధార్లో తప్పులేం జరగట్లేదు. కేవలం మనకి డేట్ ఆఫ్ బర్త్ ఉంటేనే ఆధార్ కార్డు తీస్తున్నారు కాబట్టి గతంలో కొంతమంది పిల్లలకి ఈ ఆధార్ కార్డులో పేర్లు అనేవి అప్డేట్ అనేది పుట్టిన తేదీకి సంబంధించి కొంత అవకాశం అయితే లేకపోయలేదు. కానీ ఇది ఒకే ఒక్క అవకాశం మాత్రమే ఇచ్చింది. Birth certificate, educational original certificate వంటివి ప్రూఫ్లు సమర్పించి ఆధార్ కార్డులో పుట్టిన తేదీని అయితే అప్డేట్ చేసుకోవచ్చు. ప్రత్యేకించి పుట్టిన తేదీ విషయంలో UIDAI రూల్స్ చాలా స్ట్రిక్ట్ అయితే చేయబడ్డాయి. కాబట్టి వివరాలు ఎంటర్ చేసేటప్పుడే జాగ్రత్తగా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక అడ్రస్లో మార్పులు అనేవి కూడా కొంతమరకు చేస్తూ ఉంటారు. అడ్రస్ అప్డేట్ విషయానికి వస్తే ఎన్నిసార్లైనా కానీ మీ అడ్రస్ను మార్చుకునేందుకు UIDAI అయితే ఇచ్చింది. Current bill, rent agreement, bank statement వంటి ప్రూఫ్లను సమర్పించి అన్లిమిటెడ్గా మీరు అడ్రస్ని అయితే మార్పు చేసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా కానీ మీరు ఈ అప్డేట్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇది ప్రజెంట్ మనకి ఉన్న అప్డేట్కి సంబంధించి ఉన్న వివరాలు. ఇక గవర్నమెంట్ ఆఫ్ ఇండియా UIDAI ఒక కొత్త యాప్ని అయితే తీసుకొస్తుంది. ఆ యాప్లో మీరు జస్ట్ ఫేస్ అథెంటికేషన్ చూపించి ఈ యాప్ ద్వారా అయితే మీరు లాగిన్ అయిపోవచ్చు అనమాట. సో ఇది కొత్తగా తీసుకొస్తున్న రూలు.